మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటి అనగా హేమాను అనగా అర్థం ఏమిటి? మరలా విందాం, హేమాను అనగా అర్థం ఏమిటి? ప్రియ దేవుని బిడ్డలారా, హేమానులు బైబిల్ గ్రంథంలో అనేకులు ఉన్నారు. ఉదాహరణకు మాహోలు కుమారుడు, జరహు కుమారుడు, అలాగే సమూయేలు కుమారుడైన యోవేలు కుమారుడు, ఇలా ముగ్గురు నలుగురు అనేకులు హేమానులు బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఉదాహరణకు మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం చదివినట్టయితే ఒక హేమాను కనపడతాడు. అలాగే బైబిల్ మనం పరిశీలనగా చూస్తున్నట్లయితే ముగ్గురు నలుగురు అనేకులు హేమానులు ఉన్నట్లు మనం గమనించగలం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, మన అంశం ఏమిటంటే హేమాను అనగా అర్థం ఏమిటి కదా. అయితే హేమాను అనగా నమ్మదగిన అని అర్థం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నమ్మకత్వం అనేది ఈ లోకంలో రోజు రోజుకి రోజు రోజుకి పర్సంటేజ్ పడిపోతూ వస్తుంది కదా. మనం గమనించినట్లయితే నమ్మకత్వమైన వాడు ఒక్కడైనా కలడా అని ఆలోచించాల్సి వస్తుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది తేల్చుకోవాలంటే ప్రపంచాన్ని జయించినంత పని అవుతుంది కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా దేవుడు మాత్రం నమ్మదగినవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సమాజంలో చూసుకుంటే చాలామంది నమ్మి నమ్మించినట్టు నటిస్తున్నారు. అంతేకాని నిజంగా నమ్మకాన్ని కలిగి ఉండేవారు ఒక స్నేహం పైన కావచ్చు, ఒక సేవలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ప్రతి విషయంలో ఎక్కడైనా సరే నమ్మకత్వం అనేది లేకుండా పోయింది. దేవుడికి నమ్మకంగా ఉండలేకపోతున్నారు, కుటుంబంలో భార్యకి భర్తకి నమ్మకంగా నమ్మకంగా ఉండలేకపోతున్నారు, తల్లిదండ్రులకు పిల్లలు నమ్మకంగా ఉండలేకపోతున్నారు. అలాగే కొంతమంది సేవకులు కూడా దేవుని సేవలో నమ్మకంగా ఉండలేకపోతున్నారు. కానీ ఈ నమ్మకత్వం అనేది చాలా వాల్యుబుల్. ఒక్కసారి ఈ నమ్మకత్వాన్ని సంపాదించుకోవడానికి చాలా టైం పడుతుంది, చాలా కాలం పడుతుంది. కానీ పోగొట్టుకోవడానికి ఒక్క క్షణం చాలు. ఒక చిన్న తప్పు చేస్తే గతం నమ్మకం పోతుంది కదా. అందుకే తీతు పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం ఉంటుంది, మనకు కలిగినటువంటి నమ్మకమైన బోధను గట్టిగా పట్టుకోవాలట. అపోస్తులకు అందజేయబడినటువంటి బోధను ఏదైతే మనం కలిగి ఉన్నామో దేవుని యొక్క బోధను, ఆ బోధను మనం గట్టిగా పట్టుకోవాలట. యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే ఈ ప్రపంచంలో నమ్మదగిన వారిగా ఉంటున్నారు. ఎందుకంటే మాట ఇచ్చి తప్పని వాడు ఆయన. ఆయన వస్తాను అని రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం రావడం జరిగింది. నేను మీ కొరకు మరణిస్తానని ప్రవచనాలు, వాగ్దానాలు అనేక రాయబడ్డాయి పాత నిబంధన గ్రంథంలో. ఆయన నిజంగానే వచ్చాడు. ఈ లోకంలోకి వచ్చి ఆయన ఆయన యొక్క పనిని ముగించుకొని మానవుల యొక్క పాప ప్రక్షాళన నిమిత్తం తన రక్తాన్ని కార్చి తన యందు విశ్వాసం ఉంచు వారికి నశింపక నిత్యజీవం కలగజేస్తానని మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు, ఖచ్చితంగా నిత్య జీవాన్ని ఇచ్చే దేవుడు అయినాడు. ఎందుకు నమ్మాలి అంటే ఆయన్ని ప్రియ దేవుని బిడ్డలారా, గతంలో ఆయన చేసిన వాగ్దానాలు ఏది నెరవేరకుండా లేదు. ఆయన కొరకు విడుదలైనటువంటి ప్రవచనాలు ఏది కూడా నిరర్ధకము కాలేదు. ఆయన వస్తాను అన్నాడు, భూమి మీదకి వస్తాను, నరవతారిగా వస్తానన్నాడు, వచ్చాడు. కన్యక గర్భంలో పుడతానన్నాడు, పుట్టాడు. అలాగే తన స్వజనుల చేతనే ఆయన చనిపోతాడు అని చెప్పేసి రాయబడింది, అలాగే చనిపోయాడు. మానవులందరి కోసం, సర్వమానవాళి యొక్క కొరకు, పాప ప్రక్షాళన కొరకు ప్రాణం పెడతానన్నాడు, ప్రాణం పెట్టాడు. అలాగే నేను మూడో దినమున మృత్యుంజయుడిగా లేస్తాను, దేవాలయం పడగొట్టి, ఈ దేవాలయాన్ని పడగొట్టి మూడు దినములో నేను దేన్ని దీనిని లేపుతాను, నిర్మిస్తాను అని చెప్పిన దేవుడు నిజంగానే మూడో దినమున మృత్యుంజయుడిగా లేచాడు. కనుక ఆయన నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఆయన యందు నువ్వు నమ్మిక ఉంచితే ప్రియ దేవుని బిడ్డలారా, నీకు నిత్య జీవం అనేది ఖరారు చేయబడుతుంది. ఆయన యందు నువ్వు నిశ్చలత, నమ్మకం, పటిష్టమైనటువంటి నమ్మకం కలిగి ఉంటే ఆయన నిత్య జీవాన్ని ఇస్తాడు. నన్ను నమ్మువానికి నేను నా కుమారుడు అని పిలిపించుకోవడానికి అధికారం ఇస్తానన్నాడు. నన్ను నమ్మువారిని నేను నిత్య జీవాన్ని ఇస్తానని చెప్పి చెప్పిన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీ పత్రికలో రాయబడినట్టు మన దేవుడు నమ్మదగిన వాడు కనుక ఈ నిరీక్షణను మనము ఏమాత్రము విడవకూడదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నిరీక్షణ ఎప్పటికీ మనము మనల్ని రక్షిస్తుంది. ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరిచేది కాదు.
అనేక విషయాల్లో మనం నిరీక్షణ పెట్టుకొని అనేకుల్ని నమ్ముతుంటాం. కానీ నమ్మదగిన వాడు యేసుక్రీస్తు ప్రభు వారు, నమ్మదగిన వాడు తండ్రి దేవుడు కనుక ఆయన మాట ఇచ్చి తప్పని వాడు, మడిమ తిప్పని వాడు కనుక ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యందు నమ్మకం ఉంచితే నిత్య జీవం మనకు అనుగ్రహించబడుతుంది. కనుక ఆయన యందు అచంచలమైన నమ్మకం పెట్టుకోవాలని. ఈ లోకంలో అనేకులు నీకు నమ్మక ద్రోహం చేసి ఉండొచ్చు, కానీ దేవుడు నమ్మదగిన వాడు కనుక ఆయన వాగ్దానాలను నమ్మి, ప్రాముఖ్యంగా ఆయనను నమ్మి, నిత్య జీవాన్ని ఇస్తానన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మి విశ్వసించి దేవుని కుమారులు అవ్వవలసిందిగా, పరలోక రాజ్య వారసత్వాన్ని పొందుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ, యేసుక్రీస్తు యందే నిత్య జీవముంది. నేనే జీవమును, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నేను పునరుద్ధానమును అని చెప్పిన దేవుని నమ్మి, ఆయన ఇప్పుడు ఎక్కడైతే ఉన్నాడో పరలోకంలో తండ్రి కుడిపార్శ్వంలో కూర్చొని ఉన్నాడో అక్కడ నిన్ను కూడా కూర్చోబెట్టాలని ఆశపడుతున్నాడు కనుక, నిత్య జీవాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు కనుక నమ్మదగిన దేవుణ్ణి నమ్మి రక్షణ పొందవలసిందిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.